చెల్లు అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
మరి నేను కూడా జగన్ గారిని అదే అన్నాను.
అన్న.
జగన్ గారు చేసే తప్పు అని ఎందుకంటే ఆయన ఇళ్ల స్థలాలు ఇస్తానని హామీ ఇచ్చాడు.
అన్న.
ఇళ్ల స్థలాలు ఎలాగ ఇవ్వాలి? ఆయన ప్రభుత్వ సొమ్ముతో కొని ఇవ్వాలి అందరికి.
ఇవ్వాలన్న.
కానీ ఇందిరాగాంధీ దగ్గర నుంచి ఎస్సీలకి ఇచ్చిన అసైన్డ్ ల్యాండ్స్ లాక్కుని దాన్ని మళ్ళీ ఇళ్ల స్థలాలుగా పంచేసి ఏంటంటే ఈ అన్యాయం అని అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారు?
అన్న.
ఇందులో సెంటు భూమి చెప్పున ఇచ్చేది దాంట్లో ఎస్సీలు కూడా ఉన్నారు కదా అని అడుగుతున్నారు.
అది ఎలా కుదురుతుందన్న?
అదే నేను అనేది ఏంటంటే వాళ్ళు చెప్పే మోసం ఎలా ఉందంటే మన భూమి లాక్కుని ఎకరాలు ఎకరాలు లాక్కున్నారు, సెంటు సెంటు ఇచ్చి ఇగో మీకు మళ్ళీ ఆయన జగన్ గారు ఇస్తున్నట్టు భూమి మందే, ఆస్తి మందే, పేరెవరికి?
అన్న. ఆస్తి మన.
ఇప్పుడే నేను చూశాను ఆయన చేస్తున్నది జగన్మోహన పురం అట. అంత దారుణంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నువ్వు డబ్బులు అడిగావు కదా, ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ ఇవ్వాల్సిన డబ్బుల్ని ఒక్కొక్కరికి 15,000 అమ్మఒడి అని చెప్పి పనిచేసి అది జగన్ గారు ఇచ్చిన గిఫ్ట్ అన్నారు.
అన్న.
అదేంటంటే అది మా కార్పొరేషన్ లోన్స్ మాకు ఇవ్వాలి కదా కుర్రోళ్ళకంటే, మీరు ఇందులో 15,000 చెప్పిన అమ్మఒడి మీరు తీసుకున్నారు కదా, మీకే కదా ఇస్తా అని మన డబ్బు మనకే పంచి అది జగన్ గారు గొప్పలాగా మనందరినీ ప్రజలందరినీ నమ్మిస్తున్నారు. చాలా పెద్ద మోసం ఇది.
రాజేష్ గారు, ఇంతకుముందు ప్రభుత్వం